బద్రీనాథ్ అందాలు చూడండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. నా వాయిస్ సరిగా వినిపించకపోవచ్చు మీకు, ఎందుకంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది కింద చూడండి. అక్కడ ఒక పూల్ అదే బ్రిడ్జ్ కడుతున్నట్టున్నారు, అది పని జరుగుతుంది, అది సౌండ్ బాగుంది. అలాగే ఈ పక్కన గలగలలు, అలకనంద గలగలలు, ఈ పక్కన లైన్లో జనం, వీళ్ళందరిలో నా వాయిస్ మీకు వినిపించకపోవచ్చు, క్లారిటీ ఉండకపోవచ్చు, అయినా సరే ప్రయత్నం చేస్తాను. అది చూడండి పైన బద్రీనాథ్ అందాలను చూపిస్తాను మీకు. ఆ పైన హిమగిరులు కొండలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి, మంచు కొండలు. ఆ పైనే వెంటనే వాటికి అందేలాగా మబ్బులు అనమాట అక్కడ. ఇక్కడేమో అలకనంద గలగలలు, అక్కడ బద్రీనాథుని ఆలయం కొంచెం ముందుకుంది. ఇక్కడ నేను కూర్చున్న చోట నుంచి కనిపించట్లేదు. యాక్చువల్గా లైన్ ఉందండి, చాలా పెద్ద లైన్. అసలు ఎన్ని కిలోమీటర్లు, నాలుగైదు కిలోమీటర్లు ఉందన్నమాట. మా వాళ్ళు ఇంకెక్కడో ఉన్నారు, వాళ్ళు వచ్చే వరకు సర్లే అందాక ఇక్కడ కూర్చున్నాను, వీడియో తీద్దాం అనిపించింది. సర్లే ఇంకో విషయం చెప్పనండి, మొత్తం చార్ధామ్ యాత్రలో మిగిలిన మూడు ప్రదేశాలు యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ ఎక్కడా కూడా మాకు ఒక కాకి కనిపించలేదండి. ఇక్కడ చూడండి, మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా బోల్డ్ అని కాకులు ఉన్నాయి ఇక్కడ. అది అవి అవన్నీ కాకులే ఎగురుతున్నాయి చూసారా, ఆ కాకులు అనమాట. అంటే ఇక్కడ పెండ ప్రదానాలు జరుగుతుంటాయి కదా, అందుకని ఇక్కడ కాకులు చాలా ఉన్నాయన్నమాట. అంటే మనం పెద్దవాళ్ళు కాకుల రూపంలో తిరుగుతుంటారు, అందుకే పిండం వాళ్ళు తినాలి కాకులు అని అంటారు కదా, అందుకని ఇక్కడ అలా తిరుగుతున్నట్టున్నాయండి. చాలా కాకులు కనిపిస్తున్నాయి నాకైతే ఇక్కడ.